నమస్కారం. కవి సంగమం ఒకప్పుడు నడకతో మొదలై పరుగుతో తెలుగు కవిత్వాన్ని, సాహిత్యాన్ని అలరిస్తున్న విషయం ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు. బుడిబుడి నడకలతో అడుగుపెట్టిన కవులు తర్వాత తర్వాత కవి సంగమం వల్ల వచ్చిన ప్రోత్సాహం వల్ల ఈరోజు ప్రముఖ కవులుగా సాహితీ రంగంలో నిలబడి ఉండడం మనం చూస్తున్నాం. అన్ని వాదాలకు కవి సంగమం ఒక వాహికగా నిలిచింది. సబాల్టర్న్ భావజాలానికి కవి సంగమంలో ప్రత్యేకమైన ప్రాతినిధ్యం ఉండడం మనం గమనిస్తున్నాం. ఒక కవిత్వమే కాకుండా ఈరోజు జరుగుతున్న సాహిత్యాంశాల మీద సముచితమైన విమర్శ కూడా మనం కవి సంగమంలో చూస్తున్నాం. సాహిత్యంలో చర్చనీయాంశాలు లాంటి శీర్షికలతో వచ్చే విమర్శ ఇటు ప్రాథమిక కవులకు, అటు ప్రవర్ధమానులై ఉండి కవిత్వంలో చేయి తిరిగింది అనిపించుకున్న వాళ్లకు కూడా మార్గోపదేశం చేసే విధంగా కొనసాగడం మనం చూస్తున్నాం. ఈ విధంగా ప్రధాన పత్రికలు తెలుగు సాహిత్య రంగంలో చేస్తున్న కృషికి సమతుల్యంగా కవి సంగమం తన సాహితీ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నది. సాహితీ రంగాన్ని, కవిత్వాన్ని ఇంత సుసంపన్నం చేస్తున్న కవి సంగమాన్ని దీని నిర్వాహకులైన యాకూబు, ఇతర మిత్రులందరినీ కూడా మనపూర్వకంగా అభినందిస్తూ తన ప్రస్థానం ఇదే విధంగా విజయపథంలో కొనసాగించాలని ఆకాంక్షిస్తున్నాను. సెలవు.